ఏదైతే కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి బడ్జెట్ అయితే తీసుకొచ్చింది కదా, ఈ బడ్జెట్లో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా కూడా డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కూడా తగ్గే అంటే మనకి రెండు వేల ఇరవై ఐదుకు మనకి రెండు వేల ఇరవై ఆరు అంటే రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు కూడా రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు కూడా తగ్గే వస్తువులు ఏవి, తిరిగే పెరిగే వస్తువులు ఏవి అనేది అయితే మనకి అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో దానికి సంబంధించి ఇప్పుడు మనం చూస్తున్నాం. ముందుగా రేట్లు తగ్గే వస్తువులు అయితే చూద్దాం. క్యాన్సర్కి సంబంధించి, దీర్ఘకాలిక వ్యాధులకు సంబంధించి నయం చేసే ముప్పై మూడు ముప్పై ఆరు రకాల ఔషధాలకు బేసిక్ కస్టమ్ డ్యూటీ నుంచి అయితే పూర్తిగా మినహాయింపు అయితే ఇచ్చారు కాబట్టి ఈ మందుల ధరలు అయితే తగ్గుతాయి అన్నమాట. ఇక ఎలక్ట్రానిక్ ఉత్పత్తుల్లో ఉపయోగించే ఓపెన్ సెల్స్, ఇతర పరికరాలు బేసిక్ కస్టమ్స్ సుంకాన్ని ఐదు శాతానికి అయితే తగ్గించారనమాట. అందువల్ల ఎలక్ట్రానిక్ సంబంధించిన వస్తువులన్నీ కూడా తగ్గుతాయి. ఉదాహరణకు టీవీలు కావచ్చు, సెల్ ఫోన్లు కావచ్చు, ఎలక్ట్రికల్ వెహికల్స్ కావచ్చు, ఇలా అన్నీ కూడా తగ్గుతాయి. ఇక cobalt powder, lithium ion battery, తుక్కు, లెడ్, జింకు సహా పన్నెండు రకాల క్రిటికల్ క్రిటికల్ మినరల్స్ను కూడా కస్టమ్స్ సుంకం నుంచి మినహాయించారు. వీటికి సంబంధించి ధరలు తగ్గుతాయి. ఇక ఈవీ బ్యాటరీ తయారీలో ఉపయోగించే ముప్పై ఐదు రకాల ముడి పదార్థాలు, మొబైల్ ఫోన్ తయారీ బ్యాటరీలో ఉపయోగించే ఇరవై ఎనిమిది అదనపు పరికరాలను కూడా పన్ను మినహాయింపు వస్తువుల జాబితాలో చేర్చారు. దీంతో అటు ఈవీలు, మొబైల్ ధరలు అన్నీ కూడా తగ్గనున్నాయి. ఇక when blue leather లెదర్ను కస్టమ్స్ సుంకం నుంచి అయితే మినహాయించారు. దీంతో లెదర్ బూట్లు, బెల్టులు, జాకెట్లు ధరలు కూడా తగ్గుతాయి. ఇక శీతలీకరించిన చేపల ముక్కలపై కస్టమ్స్ సుంకాన్ని ముప్పై శాతం నుంచి ఐదు శాతం తగ్గించారు. నిర్మాణ రంగంలో ఉపయోగించే పాలరాయి, ట్రావెల్టిన్ వంటి వాటిపై కస్టమ్స్ సుంకాన్ని నలభై శాతం నుంచి ఇరవై శాతానికి తగ్గించారు. ముడి గ్రానైట్ లేదా ముక్కలుగా చేసిన గ్రానైట్పై సుంకాన్ని నలభై శాతం నుంచి ఇరవై శాతానికి అయితే తగ్గించారు కాబట్టి ఇవి తగ్గుతాయి. ఇక ఆహార పదార్థాలు, శీతల పానీయాల ఉత్పత్తిలో ఉపయోగించే సింథటిక్ ఫ్లేవరింగ్ పదార్థాలపై సుంకాన్ని వంద శాతం నుంచి ఇరవై శాతం తగ్గించారనమాట. సో ఆహార పదార్థాలు కావచ్చు, శీతల పానీయాలు కావచ్చు, అవి కూడా రేట్లు తగ్గుతాయి. కూల్ డ్రింక్స్ అనేటువంటి అన్నీ కూడా. ఇక పెరిగే వస్తువులు, ఈ ఏడాది పెరిగే వస్తువులు చూసుకుంటే ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్ డిస్ప్లేలపై సుంకాన్ని పది శాతం నుంచి ఇరవై శాతానికి అయితే పెంచారు. దీంతో టీవీ ధరలు పెరిగే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక దేశీయ టెక్స్టైల్ ఉత్పత్తులను ప్రోత్సహించేందుకు అల్లికల దుస్తులపై కస్టమ్స్ సుంకాన్ని పది శాతం నుంచి ఇరవై శాతానికి అయితే పెంచారనమాట. సో అందువల్ల దిగుమతి చేసుకోకుండా ఇక్కడ సొంతంగా ఏదైతే దేశంలో ఇక్కడ తయారు చేస్తారో వాటిని అయితే అమ్ముకునే విధంగా అనమాట, బయటికి రాకుండా పెంచారు దాన్ని, అవి పెరుగుతాయి. సో మొత్తంగా చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు కూడా పెరిగే వస్తువులు, తగ్గే వస్తువులు వివరాలు అన్నమాట ఇవి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.